మహిళలు అన్ని రంగాల్లోనూ అభ్యున్నతి సాధించేందుకు చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే అనేక పథకాలను తీసుకువచ్చి వారి ఆర్థికాభివృద్ధికి కారణమయ్యారని, అందుకే మహిళలంతా ఉమ్మడి కూటమి ప్రభుత్వాన్ని బలపరిచేందుకు రాబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ముమ్మిడివరం టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి కూటమి అభ్యర్థి దాట్ల సుబ్బరాజు కోరారు. ఐపోలవరం మండలం కేసనకుర్రు, తెల్లకుప్ప గ్రామాల్లో ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించి ఈ సందర్భంగా ఎమ్మెల్యే అభ్యర్థి దాట్ల సుబ్బరాజు మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో మహిళలు అన్ని రంగాల్లోనూ ముందుకు రావడంతో పాటు కుటుంబాన్ని ఆర్థికంగా మరింత బలోపేతం చేసుకునేందుకు డ్వాక్రా సంఘాల స్థాపనకు చంద్రబాబు శ్రీకారం చుట్టారన్నారు. వారికి బ్యాంకుల ద్వారా రుణాలు అందించి వారి ఆర్థికాభివృద్ధికి కారణంగా నిలిచారన్నారు. వైసీపీ పాలనలో మహిళలపై దాడులు విపరీతంగా పెరిగిపోయాయని, మహిళలకు రక్షణ అనేది లేకుండా పోయిందన్నారు. మళ్లీ కూటమి ప్రభుత్వ స్థాపనతోనే రాష్ట్రంలో శాంతి భద్రతలు లభిస్తాయని, అందుకే ఈ ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం తరపున అసెంబ్లీ, పార్లమెంట్ స్థానాలకు పోటీ చేస్తున్న తనకు గంటి హరీష్ మాధుర్ని గెలిపించేందుకు సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
బాలయోగి ఎంపీ కింద ఎమ్మెల్యే పోటీ చేస్తున్నారు. రెండు సైకిల్కి చలమ్మా. పెదలంక ఆడపడుచు అందరికీ చలో చలో చాలు చాలు. అందరికీ నమస్కారం చేస్తాం. మరి నమస్కారం పెద్దలందరికీ, యువకులందరికీ కూడా. మరి నేను ఎమ్మెల్యేగా బాలయోగి గారు అబ్బాయి ఎంపీగా టీడీపీ, జనసేన, బీజేపీ నుంచి పోటీ చేస్తున్నాం. మీ అందరూ ఆశీస్సుల గురించి వచ్చాం. మీ లంక, మీ పెదలంక గ్రామం, మీ అందరూ అఖండ స్వాగతం పలుకుతున్నాను. మీ అందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేసుకున్నా. ఏమా రెండు వేల పద్నాలుగులో మీ అందరూ నాకు ఓట్లేసి అసెంబ్లీకి పంపారు. అదేవిధంగా మన నియోజకవర్గంలో బత్తిన సుబ్బారావు బాలయోగి గారి తర్వాత అత్యధిక నిధులు తెచ్చి మన గ్రామాలన్నీ అభివృద్ధి చేసాం. మీ అందరికీ తెలుసు. అది తప్పనిసరిగా మళ్ళీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూశారు. మరి ఎక్కడా కూడా అభివృద్ధి అనేది లేదు. సంక్షేమం అనే ముసుగులో దోపిడీ తప్ప ఎక్కడ కూడా మనకి న్యాయం జరగలేదు. కాబట్టి మళ్ళీ మీకు రెట్టింపు రెట్టింపు సంక్షేమాన్ని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మీ అందరికీ ఇస్తున్నారు. మీ పిల్లలు ఎంతమంది చదువుకుంటే అంతమందికి పదిహేను వేలు జగన్మోహన్ రెడ్డి అందరికీ ఇస్తాను, మోసం చేసి ఒకరికి ఇస్తున్నాడు. నలుగురు ఉంటే నలుగురికి నాలుగు పదిహేను అరవై వేలు ఇస్తాం. పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి మహిళా సోదరి మనకి నెలకు పదిహేను వందలు చెప్పిన పద్దెనిమిది వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తాం. మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తాం. బస్సు ప్రయాణం ఉచితం మహిళా సోదరి మనందరికీ. పెళ్లి చేసుకుంటే పెళ్లి కానుక లక్ష రూపాయలు పెట్టాం. చంద్రన్న బీమా పది లక్షల రూపాయలు చేసాం. గతంలో ఐదు లక్షలు ఇచ్చేవాళ్ళు మన చంద్రన్న బీమా. చిన్న కుటుంబంలో ఎవరైనా యాక్సిడెంట్ అయిపోతే ఆ కుటుంబం ఇబ్బంది పడుతున్న ఉద్దేశంతో ఐదు లక్షలు ఇచ్చేవాళ్ళం. అది కూడా జగన్మోహన్ రెడ్డి తీసాడు. మనం మళ్ళీ పది లక్షల రూపాయలు చేసాం. మీ ఇంట్లో నిరుద్యోగులు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి వచ్చిన ఉద్యోగ అవకాశాలు డిఎస్సీ లేదు, మరి జాబ్ క్యాలెండర్ లేకుండా ఉద్యోగ అవకాశాలు లేకుండా నిరుద్యోగులుగా మారిపోతున్నారు. నిరుద్యోగులు అందరికీ మూడు వేల రూపాయలు, ఐదు కుటుంబాలకు ఇరవై వేల రూపాయలు ఇస్తాం. మరి బి ఎస్సీ సప్లాన్ ద్వారా ఎస్సీ కార్పొరేషన్ ద్వారా డెబ్బై మూడు వేల కోట్లు మీకు రావాల్సిన డెబ్బై మూడు వేల కోట్లు దారి మళ్లించి మీ అందరినీ అందరితో సమానంగా చూస్తాం తప్ప ఆ రోజు భారత రాజ్యాంగం మన మన అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ఇక్కడ జరగలేదు, రాజారెడ్డి రాజ్యాంగం జరుగుతుంది. మీకు ఇవ్వాల్సిన ఇరవై ఏడు స్కీమ్స్ కూడా క్యాన్సిల్ చేసి అంబేద్కర్ విదేశీ విద్య తీశారు. ఎస్సీ కార్పొరేషన్ నిధులు డెబ్బై మూడు వేల కోట్లు దారి మళ్లించారు. ఇవన్నీ మీరు అర్థం చేసుకోవాలి. రాజధాని ఏమో అభివృద్ధి లేదు, రాజధాని ఏమో మూడు రాజధానులు కడతాన్నాడు, అక్కడ ఒక రాజధాని లేకుండా ఆయాల రైతులు ముప్పై మూడు వేల ఎకరాలు ఇస్తే ఇవాళ మూడు లక్షల కోట్ల ఆస్తి అది. ఆ ఆస్తిని కూడా పాడు చేశాడు జగన్మోహన్ రెడ్డి అవగాహన లేకుండా. మరి నవరత్నాల పేరుతో మరి మనకున్న వనరులన్నీ కూడా దోసుకున్నారు తప్ప ఎక్కడ కూడా అభివృద్ధి అనేది లేదు రాష్ట్రంలో కానీ గ్రామాల్లో కానీ. మీ అందరూ పెద్ద మనసుతో మరి బాలయోగి గారు అబ్బాయిని పార్లమెంట్కి నన్ను అసెంబ్లీకి పంపండి. తప్పనిసరిగా రెండు ఓట్లు సైకిల్ గుర్తుకేసి మమ్మల్ని దీవించినట్టయితే మీ మీ గ్రామానికి ప్రధానంగా ఏటిగట్టు కానీ రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ డ్రైనేజ్ సమస్యలు అవి చెప్పారు. మంచినీటి సమస్యలు కూడా తప్పకుండా ఆయన ప్రధానమైన సమస్య మంచినీటి సమస్య. నేను ఆ రోజు రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే అయినప్పుడు మేము ఒక మోడల్ విలేజ్ చేయాలని నాలుగు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసాం. కాకపోతే ప్రభుత్వం మారిపోవడం నా నాలుగు కోట్లు కూడా ఇప్పుడు దాకా వర్క్ చేయకుండా మేము ఇబ్బంది పెడతాం మీ గ్రామంలో. తప్పకుండా మేనిఫెస్టోలు పెట్టి మీ అందరికీ ఇంటింటికి మంచినీళ్ళు ఇవ్వాలని చెప్పి, ఎందుకంటే రెట్టింపు సంక్షేమాన్ని ఇస్తున్నాం. మరి ఈ రాష్ట్రం కూడా అభివృద్ధిలో వెనకబడింది కాబట్టి మీరు అందరూ ఆలోచించాలి. ఏం లెక్క మద్యపాన నిషేధం చేస్తాడు చేశాడా? రాష్ట్రంలో ఉన్న డిస్టిలరీలన్నీ అతను ఓన్ చేసుకుని ఒక నిబ్బుకి యాభై రూపాయలు వంద రూపాయలు ఎక్స్ట్రా పెట్టుకుని ఇలా నలభై ఐదు లక్షల కోట్లు దోసుకున్నాడు. అమ్మా ఇసుక అంతా ఇసుక అంతా ఇదివరకు మనం అందరూ ఎవరి కాలు వాళ్ళకి ఇచ్చే ఫ్రీగా ఇచ్చే ఇసుక, ఓన్లీ ట్రాన్స్పోర్టేషన్ మనం తీసుకునే వాళ్ళు. అటువంటిది ఇతను ఇసుక అంతా ఒకే కంపెనీకి ఇచ్చి మొత్తం అంతా దోసుకున్నాడు. మరి అదేవిధంగా మనకున్న గ్రానైట్ కానీ లాటరైట్ కానీ బాక్సైట్ కానీ ఇవన్నీ ఖనిజాలు, గ్రావెల్ కానీ ఇవన్నీ కూడా దోసారు. మొత్తం ఐదు లక్షల కోట్లు దోసారు, పదకొండు లక్షల కోట్లు అప్పు మిగిల్చాడు మనకి. అయాల తండ్రిని అడ్డం పెట్టుకుని లక్ష కోట్లు ఇచ్చే దోసుకున్న వాడికి రాష్ట్రానికి చేతిలో నూట యాభై కోట్లు ఇచ్చే నూట యాభై కోట్ల సీట్లతో మన ముఖ్యమంత్రి చేస్తే అతను ఈరోజు సర్వనాశనం చేశాడు. మేము అందరూ అర్థం చేసుకోవాలి. మరి ఎస్సీ సమాజం తీవ్రమైన అన్యాయం జరిగింది. మరి పెద్దల కుర్రోళ్ళందరూ చెప్పాలి. రాజశేఖర రెడ్డి గారు కూడా బాగా చేశారు, కానీ ఇతను అవగాహన లేకుండా స్టేట్ నాశనం చేశాడు. కాబట్టి మీరు అందరూ తప్పకుండా రెండు ఓట్లు సైకిల్ చేసి బాలయోగి గారు అబ్బాయిని పార్లమెంట్కి నన్ను అసెంబ్లీకి పంపాలి.